చెప్పండి సార్, ఎట్లా చూస్తారు అసలు పాకిస్తాన్ ఇండియాకి సంబంధించిన ఈ యుద్ధాన్ని, పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన కావచ్చు?
పహల్గామ్లో జరిగినటువంటి ఒక సంఘటన ఏదైతే ఉందో అది మనం ఎట్లా అంటే ఒక దుర్మార్గమైనటువంటి సంఘటనగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే ఇక్కడ సెక్యులర్ ప్ర సెక్యులర్ దేశం ఇది. ఇక్కడ అన్ని మతాలకు, అందరికి, అన్ని వాళ్ళకు, కులాలకు అందరికీ సమానత్వం ఉంది, సమానంగా బతున్నాం కూడా. కానీ అక్కడ ఉన్నటువంటి మేము చేసినాం, మేము చేస్తున్నాం అని దాడి చేసినటువంటి ముస్కరుల యొక్క చర్య చర్య అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. అలాంటి చర్య ఎందుకంటే ఎక్కడైనా ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంది, ప్రతి మనిషి జీవించాలి. ఏదైనా ఉంటే అది ఈ రూపకంగా చేయకూడదు. కాబట్టి వాళ్ళు చేసినటువంటి ఒక కార్యక్రమం అనేది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన కార్యక్రమం కాబట్టి దాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా భారతదేశంలో దానికి విరుగుడుగా, దానికి ప్రతీకారంగా తీసుకున్నటువంటి నిర్ణయాలలో ఇప్పుడు ఏదైతే డ్రిల్లో చూయించురో ఆ డ్రిల్లు అక్కడ ఉన్నటువంటి జవాన్లు భారతదేశంలో ఏ విధంగా అక్కడ ఉండి మనల్ని కాపాడుతురు, ఒకవేళ అలాంటి సంఘటనలు జరిగితే వాళ్ళు ఎట్లా మనల్ని కాపాడుతారు, ఏ విధంగా కాపాడుతారు, ఏ విధంగా వాళ్ళను మనల్ని రక్షిస్తారో వాళ్ళు చూయించిరు. దాన్ని మేము వాళ్ళకు అదే భారత సైన్యానికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆ విధంగా భారత సైన్యం ఏదైతే చేసిందో చేస్తుందో ఆ యొక్క మా వాళ్ళు చూయించినటువంటి డ్రిల్లు మాకు చాలా సంతోషం అనిపించింది.
అంటే ఎట్లా చూడొచ్చు అంకుల్? అంటే ఒకవైపు హై టెన్షన్గా hyderabad చుట్టుపక్కల కూడా, అంటే ఇది ఏదైతే పాకిస్తాన్ దాడి చేసిన సంఘటన భయభ్రాంతులుగా గురయ్యే అవకాశం,
భయభ్రా పాకిస్తాను ఇప్పుడు అది భయభ్రాంతులకు గురయ్యేటువంటి సమస్యే. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో, ఎవరి ఆలోచనలో ఏం పుడుతుందో అలాంటిది మనకు ఊహించలేం కదా.
సామాన్యులు భయపడే పరిస్థితేనా?
సామాన్యులు భయపడే పరిస్థితే కాకుంటే మనం ఇప్పుడు సామాన్యులు భయపడే పరిస్థితిలో ప్రధానంగా మనం ఏదైతే సైన్యం మనకు ఉన్నది అనే ఒక ధైర్యం కూడా ఉంది. అటు భయప భయం ఉంది, ఇటు సైన్యం ఉంది, భారత సైన్యం ఉంది, వాళ్ళు పోరాడగలుగుతారు, మనల్ని కాపాడగలుగుతారు అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానం మాలో ఉంది. ఆ ధైర్యం ఉంది, అటు భయం ఉంది, ఇటు ధైర్యం ఉంది, ఈ రెండు ఉన్నాయి. కాబట్టి అదే ఏదైతే భారతదేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క వాళ్ళు ప్రాణాలు పలంగా పెట్టి వాళ్ళు ఏదైతే పోరాటం చేస్తురో దానికి భారతదేశం తరపున మే మా పబ్లికేషన్ పబ్లిక్ తరపున కృతజ్ఞతలు వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అనుకున్నారా? అంటే ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో
ఇలాంటి సిచ్యువేషన్లు వస్తాయని ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఏ రోజు ఊహించలే. కానీ ఊహించని సంఘటనలు జరుగుతున్నాయి అంటే దానికి కారణం పబ్లిక్లో అంటే అక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ మనుషులు ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా మనుషులు ఉన్నారు. ఆ మనుషులందరూ ఇలాంటి ముష్కర గ్రూపులలో చేర్చడానికి చేరడానికి అంటే మా ఉద్దేశంలో ఏంటంటే ప్రతి వ్యక్తికి ఆహారం గవర్నమెంటు ఏదైనా అందించాలి. అందించినప్పుడు ఏంటంటే ఆహార సమస్య నిర్మూలన అయినప్పుడు ముందు పేదరికం పోద్ది. పేదరికంతో పోయినప్పుడు గ్రూపిజానికి బానిసత్వం పోద్ది. బానిసత్వం పోయినప్పుడు ఒకరికి బానిస కానీ ఒక సంఘంలో బానిస కానీ దేంట్లో ఉండలేడు అనేది మా ఉద్దేశం. హిందువుగా మేము ఏం చెప్తున్నాం అంటే బానిసలుగా ఉండకుండా ఉంటే ఇలాంటి చర్యలు ఉండవని మా ఉద్దేశం. ఇలాంటి భయంకరమైనటువంటి దాడులు జరగవని మా ఉద్దేశం. కాబట్టి ఇది ప్రతి మనిషికి తిండి అనేది ప్రత్యేక అవసరం. తిండి అనేది ఉంటే, కడుపు నిండా తిండి ఉంటే మనిషి హాయిగా ఉంటాడు, ఇంకొకరికి నష్టం చేయొద్దు, ఇంకొకరికి కష్టం కలిగించొద్దు అనే ధోరణిలో ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఆహార సమస్య అనేది భారతదేశంలో మోడీ గారు ప్రధాన సమస్యగా తీసుకొని ఇలాంటి గ్రూపిజం, ఇలాంటి ముష్కర గ్రూపులు ఏర్పడకుండా ఒక బానిసంగా బానిసలుగా మారకుండా ఉండాలంటే అతను ప్రతి భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఆ తిండి అనేది, ఆహారం అనేది ఫ్రీగా ఉంచాలి.
అంటే పాకిస్తాన్ పాకిస్తాన్ కూడా ప్రతిదాడి చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉంది అక్కడ నుంచి.
పాకిస్తాను ప్రతిదాడి చేసినా వాస్తవంగా మేము కోరుకుంటాం ఏంటంటే ప్రతి దాడి ఆల్రెడీ ఒక దాడి చేస్తేనే ఇప్పుడు దాడి జరిగింది. వాళ్ళు దాడి చేయకుండా ఈ దాడి జరిగేది కాదు. ఆ దాడి చేస్తుడుగా చేసిరు కాబట్టే ఈ దాడి జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా మళ్ళీ చేయకూడదు. మళ్ళీ చేస్తే అది ఒక యుద్ధమే అవుతుంది. ఇంకా అది వాళ్ళు ఎంతమంది నష్టపోతారు, మనం ఎంత నష్టపోతారు అనేది ఇంకా అది ప్రపంచం ప్రపంచంలో కూడా అదొక ప్రపంచ యుద్ధం లాగా మారే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇంకా మళ్ళీ వాళ్ళు ఆల్రెడీ చేసిరు, చేసినందుకు వాళ్ళ స్థావరాల మీద మనోళ్ళు దాడి చేసిరు. మనోళ్ళు దాడి చేయడంలో తప్పని మేము అనుకుంటలేము.
అంటే బయటికి రావడానికి కూడా భయపడే పరిస్థితి ఉంటుంది.
ఎందు
అంటే ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రజలు భయపడు
క్లిష్ట పరిస్థితుల్లో ఖచ్చితంగా భయపడాలి. భయం జరగవచ్చు, ఉండొచ్చు, ఎందుకంటే ఉన్నది సైన్యం. కానీ వాళ్ళకు తెలియకుండా కూడా ఇలాంటి ముష్కరులు ఇప్పుడు hyderabad లో రెండు వందల మంది ఉన్నారు అన్నారు, hyderabad లో రెండు వందల మంది ఉన్నారు అన్నారు. కానీ రెండు వందల మందిలో ఎవరైనా చిక్కి ఉండొచ్చు, మనం చిక్కిపోయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళకు వాళ్ళు ఏ రూపకంగా ఏ ఏ ఏ సమస్యల ఏ పరంగా వాళ్ళు దాడి చేస్తారనేది మనం ఊహించలేం కదా. కాబట్టి ఆ భయం భయమే కాకుంటే మనకు ఒక ధైర్యం అనేది మన యొక్క ఇప్పుడు మూక్ డ్రిల్లు ఈ రూపకంగా భారతదేశంలో మూక్ డ్రిల్లే కాదు, భారత సైన్యం అక్కడ పడిగాపులు కాసి వాళ్ళు నైటు నిద్రపోకుండా కొండలల్లా గుట్టలల్లా ఐసులల్లా వాళ్ళు ఉండి భారతదేశ బార్డర్లో ఉండి ఒంటరిగా ఉండి వాళ్ళు వాళ్ళు అనుక్షణం రెప్ప వాల్చకుండా వాళ్ళు చేసేటువంటి దానికి సెల్యూట్ చేస్తూ భారతదేశం తరపున వాళ్ళు ఏదైతే భారత పౌరులు ఉన్నారనే, భారత ఆర్మీ ఉన్నదనే ఒక ఉద్దేశంతో ధైర్యంగా ఉంటాం. కానీ ఏదైనా ముష్కరుల దాడి జరగవచ్చనే భయం కూడా ఉంటుంది.
భయం కూడా ఉంది.
ఈ రెండు ఉంటాయి.
ఇప్పుడు hyderabad లో ఉంటున్నాం మనం.
ముందు hyderabad లో ఉంటున్నాం, అటు బొంబాయికి ఇటు hyderabad కు ఎనలేని ఇబ్బంది కూడా జరగవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానం అలా ఉంటుంది. కాబట్టి మనం దాని గురించి అటు భయం ఉంది, ఇటు మాకు సైన్యం ఉందనే ధైర్యం ఉంది.
జనాలకి ఏం చెప్తారు అవేర్నెస్?
జనాలకు చెప్పే అవేర్నెస్ ఏంటంటే ఇప్పుడు మనకు ఇండియన్ గవర్నమెంట్ ఖచ్చితంగా మనకు ఉన్నది. మనం ఏదో వాళ్ళు వాళ్ళ చేసి ఉండొచ్చు, అనుకోకుండా జరిగి ఉండొచ్చు, కానీ మళ్ళీ అలాంటిది జరగనీయకుండా మన ప్రభుత్వం భార ప్రభుత్వం ప్రభుత్వం చర్య తీసుకుంటుంది, ప్రభుత్వం కూడా చర్య తీసుకుంటుంది. అటు సైన్యం కూడా అదే పద్ధతిలో వాళ్ళు మన రక్షణ ఉంటారు. కాబట్టి పబ్లిక్ కూడా చెప్పేది ఏంటంటే ఇంకా మనం ఏ నిశ్చింతగా నిద్రపోవచ్చు, నిశ్చింతగా మన రోజువారీ కార్యక్రమం మనం చేసుకోవచ్చు. ఇంకా దాన్ని అధైర్యపడాల్సిన పని లేదు. భారత సైన్యం ఉన్నది కాబట్టి ఆ సైన్యానికి సెల్యూట్ చెప్తున్నాం.